హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో అయితే చాలా మంచి వీడియో, అందరికీ యూస్ఫుల్ అవుతుంది. మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఇంతకీ ఏం ఉండబోతుందంటే ఏం లేదు, ఈవినింగ్ వ్లాగ్, ఒక వ్లాగ్ అనమాట. అందులోని నాకు ఎందుకో కానీ స్వీట్ తినాలనిపించింది. సడన్గా తినాలనిపించి దానికోసమని పాయసం చేసుకుంటున్నాను. అంటే తొందరగా మనకి ఏదైనా క్విక్గా అయిపోవాలంటే పాయసం మంచి ఆప్షన్ కదా. సో పాయసం చేసుకుంటున్నాను అక్కడి నుంచి స్టార్ట్ చేసి. అలాగే గట్ హెల్త్ కోసం ఈ చలికాలంలో మనకి అరుగుదల తక్కువగా ఉంటుంది కదా, సో దానికోసమని ఒక పొడి తయారు చేసుకుంటున్నాను. అది స్వీట్స్లోకి నేను మార్నింగ్ ఈవినింగ్ తాగే టీలోకి వాడతాను. సో అది ఆ పొడి ఒకటి, దాని గురించి ఒకటి చెప్తాను. అలాగే మనకి ఇలా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కాల్షియం ఐరన్ లోపం ఉంటే ఏం చెయ్యాలో, నేనేం చేస్తానో అది కూడా చెప్తున్నానండి. ఇది టోటల్గా నేను ఏవైతే టిప్స్ యూస్ చేస్తానో అవన్నీ మీ అందరితో షేర్ చేస్తున్నాను. అలాగే నా ఫ్రిడ్జ్ లాస్ట్ టైం ఏదో పాత వీడియోలోనే ఒకటి నా ఫ్రిడ్జ్ చూసి వీడియోలో చిన్న క్లిప్ ఏదో ఫ్రిడ్జ్ చూసి, అంత పెద్ద ఫ్రిడ్జ్లో మీరు ఏం చేస్తారండి, ఏం పెడతారు, ఎలా యూస్ చేస్తున్నారని ఎవరు కామెంట్ పెట్టారు. సో దాని గురించి కూడా ఒక చిన్న క్లిప్, అంటే ఫ్రిడ్జ్ గురించి పూర్తిగా చేయాలంటే ఒక పెద్ద వీడియోనే అయిపోతుంది. బట్ ఒక చిన్న క్లిప్ అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను అనమాట, డీప్ క్లీన్ చేశాను. సో అదే దాని గురించి ఒక చిన్న విషయం కూడా చెప్తాను అనమాట. నేనేం పెడతాను, నేను ఎలా యూస్ చేస్తాను సరదాగా అనమాట. అయితే ఇంతకీ గట్ హెల్త్ కోసం నేను ఒక పౌడర్ చేసుకుంటున్నానని చెప్తున్నాను కదా, అదిగో అది ఇదేనండి. యాక్చువల్లీ నేను టీ తాగేటప్పుడు టీలోనే అల్లం యాలకులు దంచి వేసుకుంటాను. బట్ రోజుకి అలా దంచుకొని వేయాలంటే అదొక పెద్ద గిన్నెలు అయిపోతూ ఉంటాయి కదా, ప్రతిరోజు అవి తోమాలి. అందుకని నేను ఏం చేస్తున్నాను అంటే సొంటి ఉంటుంది కదా, మంచి క్వాలిటీ సొంటి అనమాట, చీప్గా పుచ్చిపోయినవి కాకుండా మంచిగా సెలెక్టివ్గా చేసుకొని సొంటి ఒక 50 గ్రాములు, ఒక 50 గ్రాముల వరకు యాలకులు వేసేసి ఫస్ట్ సొంటిని వేపుకొని పక్కకు తీసుకొని తర్వాత యాలకులు వేసి పక్కకి వేసి బాగా వేగిన తర్వాత రెండు కలిపి ఒక నిమిషం వేపి దాన్ని మిక్సీలో వేసాను. అవి పూర్తిగా చల్లబడాలన్నమాట. ఈ లోపల చెప్పాను కదా పాయసం తినాలనిపించింది అనేసి. నాకు ఈ మధ్య చాలా వరకు స్వీట్స్ తగ్గించేశాను. యాక్చువల్లీ తగ్గించడం కాదు, మా ఇంట్లో వాళ్ళు ఎవరు, నా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ నన్ను తిననివ్వట్లేదు. ఎక్కువగా స్వీట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కువగా తింటాను. అవన్నీ బ్యాన్ చేస్తారు నా కోసమే. ఎందుకంటే కొద్దిగా వెయిట్ గెయిన్ అయిపోతున్నాను. ఎంత హెల్దీ లైఫ్ స్టైల్ అయినా సరే ఒక చిన్న ఏమంటారు, ఒక చిన్న నెగిటివ్ ఇలా నాలాగా స్వీట్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కువ తినే వాళ్ళకి అది ఎంత హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినా కూడా ఎక్కడో చిన్నది కొడుతుంది. దానివల్లే అనుకుంటా వెయిట్ గెయిన్ అవుతున్నాను. సో అందుకనే స్వీట్స్ చాలా వరకు బ్యాన్ చేస్తాం. బట్ నాకు అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా, మరీ అంత తినకుండా ఉండలేం కదా. అందుకనే ఇంట్లోనే చక్కగా తక్కువ షుగర్, చాలా తక్కువ షుగర్ వేసేసి పాయసం చేసుకుంటున్నాను. అందులోకి ఈ సగ్గుబియ్యం వేస్తున్నాను. ఇవి నైలాన్ సగ్గుబియ్యం అంటారు కదా, చిన్నవి. క్విక్గా వండేసుకోవాలి అని అనుకుంటే ఈ సగ్గుబియ్యం బెస్ట్. చక్కగా వెంటనే ఉడికిపోతాయి, ఒక్క నిమిషం. సేమియా ఎంత ఈజీగా ఉడికిపోతుందో ఈ నైలాన్ సగ్గుబియ్యం చిన్నవి కూడా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇవి వేసేసి సేమియా వేసి కొద్దిగా డ్రై నట్స్, కాజు, కిస్మిస్ అవన్నీ సేమియాతో పాటే వేసేసాను. నెయ్యిలోని వేసేసి సేమియాతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి అందులో కలిపేసి బాయిల్ చేసేస్తాను. నేను చేసే సేమియా ఎంత బాగుంటుందంటే అసలు చిక్కబడినా కూడా విడివిడిగా ఉంటుంది అనమాట. చిక్కబడదు అంటే మరీ వాటరీ వాటరీగా ఉండదు, మరీ ముద్దగా అయిపోతుంది అనమాట. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్న టిప్ యూజ్ చేస్తాను, అందుకే బాగుంటుంది, అది చెప్తాను లాస్ట్లో. ఇగో చూసారు కదా, నేను చేసిన సొంటి యాలకుల పొడి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్వీట్స్లోకి ఇదే వేస్తాను. ఇంకా టీలోకి రెగ్యులర్గా నేను తాగుతాను. ఈ రెండు స్వీట్స్లోకి టీ స్వీట్స్ అలవాటు వేసుకోము, టీ కూడా వద్దనంటే డీటాక్స్ డ్రింక్ లాగా కూడా చేసుకుని తాగొచ్చు. వేడి నీళ్ళల్లో అది వేసి ఒక నిమిషం మరగబెట్టి ఊరికనే అందులో తేనో నిమ్మకాయో ఏదో కలుపుకొని తాగినా కూడా బాగా పనిచేస్తుంది. మంచి గట్ హెల్త్కి చాలా మంచిది. మీరు నమ్మరు చెప్తే, ఇది నాకు ఎంత బాగా యూజ్ అయిందంటే చలికాలంలోని ఎక్కువగా చేసుకుంటా ఇది. అప్పుడప్పుడు రెగ్యులర్గా వాడతాను, బట్ చలికాలంలో ఇది వాడితే మాత్రం ఎంత బాగుంటుందంటే అరుగుదల బాగోదు కదా, అంటే చలికాలం కొద్ది కడుపు బరువుగా ఉండడం, అనీజీనెస్, కొద్ది బ్లోటింగ్లా రావడం జరుగుతూ ఉంటుంది కదా, చిన్న చిన్న తలనొప్పులు, ఇవన్నీ పోగొడుతుంది అనమాట. ఇది నాకు భలే యూజ్ అయిందండి. మీలో ఎవరికైనా ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఎంత బాగుందో, ఒక్క నిమిషం నించొని చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఒక 2-3 నెలల వరకు భలే యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ పాయసం అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో దించే ముందు షుగర్ వేస్తున్నాను. యాక్చువల్లీ బెల్లం వేయాలని అనుకున్నాను, బట్ పాయసం అంటే ఎందుకో నాకు షుగర్తో కొంచెం బెల్లంతో చేస్తాను కానీ షుగర్తో నచ్చుతుంది. ఇంకా ఈ పౌడర్ చేసుకున్నాను కదా, ఆ పౌడర్ అది అందులోనే కొద్దిగా వేసేస్తున్నాను. అంటే అడుగును ఉంటుంది కదా, అదే అంటే కొంచెం కూడా వేస్ట్ అవ్వకూడదు అనేసి అందులో మళ్ళీ వాటర్ కలుపుతాను ఈ మిక్సీలో దాంట్లోనే, అది టీలో వేసేస్తాను అనమాట. వేసేసి కొద్దిగా ఇదిగో చేసుకున్నాను కదా, పౌడర్ కూడా వేస్తున్నాను, సొంటి యాలకుల పౌడర్. అలాగే పాయసం కొంచెం రుచిగా డిఫరెంట్గా, అందరికంటే డిఫరెంట్గా రావాలి అంటే స్టవ్ ఆఫ్ చేసేసి పాయసం అంతా అయిపోయిన తర్వాత వేడిగా ఉన్నప్పుడు చిటికెడు సాల్ట్, చిన్న చిటికెడు పించ్ అనమాట, ఆ పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట వేసి కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది. అందరు చేసేదానికంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏ స్వీట్లోనైనా చిన్న లాస్ట్లో చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది స్వీట్స్లోకి. అండ్ నేను చెప్పాను కదా టీ పెట్టుకుంటున్నాను, అంటే పాయసం చల్లబడి కొంచెం చిక్కబడితే బాగుంటుంది. పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లబడిన తర్వాత దగ్గరికి అవుతుంది కదా, అప్పుడు తినడానికి కూడా బాగుంటుంది. ఇంకా నేను ఈవినింగ్ అయిపోయింది అప్పటికి, సో నేను టీ పెట్టుకుంటున్నాను. టీలోకి కూడా నేను షుగర్ యూస్ చేయట్లేదండి, బెల్లం పొడే వాడుతున్నాను. చెప్పాలంటే ఇంట్లో మ్యాక్సిమం 95% షుగర్ని అవాయిడ్ చేస్తాం. స్వీట్ తినాలనిపిస్తే బెల్లం, అది కూడా చాలా రేర్గా. ఇంకా నేను ఎందుకంటే మస్ట్ అండ్ షుడ్గా నేను స్ట్రిక్ట్గా ఎందుకు షుగర్ తినకుండా ఫాలో అవుతున్నానంటే, నేను రెగ్యులర్గా టీ తాగుతా, ఉదయం ఒకసారి ఈవినింగ్ ఒకసారి. అప్పుడు బెల్లం యూస్ చేస్తున్నాను కదా, అది ఒక రకంగా షుగరే, బట్ మంచి షుగర్ అనమాట. అంటే తీపిదనంలో మంచి తీపి, ఫుల్ వైట్ షుగర్ కంటే బెల్లం పొడి చాలా మంచిది కదా. సో మంచిగా స్ట్రాంగ్గా ఒక మంచి టీ పెట్టుకొని, నా టీ ఇలాగే ఉంటుంది, ఇంతే స్ట్రాంగ్గా ఉంటుంది. షుగర్ చాలా తక్కువ, అదే స్వీట్ చాలా తక్కువ వేసుకుంటాను. వేసుకుని టీ తాగుతున్నాను, మధ్య మధ్యలో పాయసం కలుపుతున్నాను మీగడక పట్టకుండా. నేను మీ అందరికీ ఇక్కడ ఒక ఉచిత సలహా చెప్పాలనుకున్నాను. యాక్చువల్లీ ఉచిత సలహాలు ఊరికి ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వకూడదు, బట్ ఇక్కడ మంచిది వింటే వింటారు అనేసి చెప్తున్నాను. టీ ఎవరు నాలాగా అలవాటు చేసుకోవద్దు. మ్యాక్సిమం టీ అలవాటు చేసుకోకుండా ఉంటేనే మంచిది. అలవాటు చేసుకుంటే దాని నుంచి బయటకు రావడానికి కొద్ది టైం పడుతుంది. నేను ఆల్మోస్ట్ బయటకు వచ్చేస్తున్నాను. ఇదివరకు ఏంటంటే మార్నింగ్ 2 కప్పులు, ఈవినింగ్ 2 కప్పులు. ఇప్పుడు అలా కాదు, morning only 1 cup, evening only 1 cup. ఇందులోంచి కూడా బయటపడేయాలని అనుకుంటున్నాను. కానీ ఏంటంటే నాకు ఒక రిలాక్సేషన్ టీ తాగుతునేటప్పుడు ఏంటంటే ఏ దేని గురించి ఆలోచించను. ఆ టైం, ఆ తాగే టైం, ఆ 5 నిమిషాలు అవ్వండి, 10 నిమిషాలు అవ్వండి, ఆ టైం అంతా కూడా బాగుంటుంది. ఆ టీ తాగేటప్పుడు అంటే రిలాక్స్డ్గా మైండ్ అది ప్రాపర్గా ఆలోచనలు వస్తాయని నా ఫీలింగ్ అంతే. అది ఫీలింగ్, అది నిజం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ నా ఫీలింగ్. అండ్ ఇంకా ఇక్కడ ఈ టీ అది తాగేసిన తర్వాత నేను ఒకటి చేస్తున్నాను. ఏంటంటే కాల్షియం, ఐరన్ మన బాడీలో ట్యాబ్లెట్లు లేకుండా ఉండాలి అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇంట్లో చేసే స్వీట్ అనమాట. ఇది స్వీట్ కూడా కాదు, ఒక మంచి హెల్తీ ఫుడ్. అయితే ఈ బెల్లం నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది ఈ బెల్లం. ఈ బెల్లం ఎక్కడ తీసుకున్నానంటే లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను, ఆర్గానిక్ మేళాకి వెళ్ళాను అనేసి. అక్కడ అనకాపల్లి నుంచి బెల్లం తీసుకొచ్చి అమ్ముతున్నారు. పానకం, చెరుకు పానకం బెల్లం అనమాట. ఈ బెల్లం స్మెల్ ఎలా ఉందంటే మనకి అయ్యప్ప స్వామి ప్రసాదంలోని స్మెల్ వస్తుంది కదా, సేమ్ అలాగే ఉంది. అంటే ప్యూర్ ఆర్గానిక్, చాలా బాగుంది. అంటే పూర్తి కెమికల్స్ కాదు, ఎంతో కొంత ఏదో చేసే ఉంటారు కానీ పూర్తిగా కాదు, బట్ బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది. కేజీ బెల్లం 100 రూపాయలు. మనకి ఇది అయిపోయింది అనుకోండి, అంటే నా దగ్గర అయిపోతే నేను కావాలంటే నేను మళ్ళీ తెప్పించుకుంటాను. ఎలా అంటే వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకున్నాను, ఆర్డర్ పెడితే కొరియర్ చేసేస్తారట. సో చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మనకి రెగ్యులర్గా మార్కెట్లో దొరికే బెల్లానికి ఈ బెల్లానికి చాలా డిఫరెంట్ ఉంది. అందుకే ఈ బెల్లం గురించి ఇంత చెప్తున్నాను, మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే కొద్ది క్వాలిటీ బాగుంది అనేసి. ఇంకా అలాగే నువ్వులు తీసుకుంటున్నాను. ఈ నువ్వులు కూడా డీమార్ట్లో తీసుకున్నానండి. లూజ్గా డబ్బాల్లో వేస్తారు కదా ఆ నువ్వులు, అర కేజీ 180 రూపీస్. బాగుంది కదా. అంటే ఒరిజినల్ నువ్వులు, అంటే పూర్తి తెల్లగా కాకుండా కొద్దిగా బ్రౌనిష్గా ఉన్నాయి నువ్వులు, నల్ల నువ్వులు కాదు, ఒరిజినల్ తెల్ల నువ్వులే కొద్దిగా బ్రౌన్గా ఉన్నాయి. అంటే మనకి బ్రౌన్ రైస్ ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. స్మెల్ కూడా తింటూ ఉంటే స్మెల్ కూడా తెలుస్తుంది, మంచిగా ఉంది. అయితే నువ్వులు వేపేటప్పుడు, నువ్వులు ఉండలు చేసినప్పుడు, నువ్వులు వేపినప్పుడు ఒక అరకప్పు వరకు నేను వాటర్ వేసి వేపుతాను. దానివల్ల ఏంటంటే లోపల వరకు డీప్గా ఫ్రై అవుతాయి, అందుకనే వేపుతున్నాను. వేపేసేసి ఇప్పుడు నువ్వులు ఉండలు చేస్తున్నాను. అయితే నువ్వులు ఉండలు ఇంతకు ముందు కూడా మన ఛానల్లో చాలాసార్లు నేను అప్లోడ్ చేశాను. బట్ ఈ నువ్వులు ఉండలతో పాటు ఐరన్, కాల్షియం పుష్టిగా రావాలంటే ఏం చేయాలో చెప్తానండి. ఇంకా నువ్వులు ఎక్కువే తీసేసుకున్నాను నేను, అంటే లూజ్ తీసుకున్నాను కదా. ఇప్పుడు మామూలుగా ప్యాకెట్లు ఇదివరకు ఏంటంటే పావు కేజీ ప్యాకెట్లు తీసుకునేదాన్ని, నాకు ఒక అంచనా ఉండేది. ఇప్పుడు ఏంటంటే లూజ్ తీసుకోవటం వల్ల అంచనా తెలియలేదు, ఎక్కువ తీసేసాను. ఫస్ట్ అయితే వేపేసి వేడిగా ఉన్నప్పుడే పౌడర్ చేసేసుకోవాలి మెత్తగా. ఆ తర్వాత అందులోకి ఈక్వల్ లేదంటే కొంచెం ఒక పిసరు తగ్గించి అర కేజీ నువ్వులకి, అర కేజీ అంటే 500 గ్రాములు కదా, ఒక 400 గ్రాముల వరకు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పర్వాలేదు బెల్లం ఇష్టంగా తింటామని అనుకుంటే అర కేజీ వరకు 500 గ్రాముల వరకు బెల్లం యాడ్ చేసుకొని డైరెక్ట్గా బెల్లం పొడిని మిక్సీలో వేసి, అంటే ఆల్రెడీ ముందు పొడి చేయాలి కదా నువ్వులు, ఆ పొడిలో బెల్లం వేసి మళ్ళీ ఇంకొకసారి 2-3 తిప్పులు తిప్పితే చక్కగా మనకి బాల్స్ వచ్చేస్తాయి, నువ్వులు ఉండలు ఉండలు వచ్చేస్తాయి అన్నమాట. అయితే నేనేంటంటే కొద్దిగా ఎక్కువ మోతాదు వేసాను కదా, తిరగలేదు మిక్సీ, అందుకే దాన్ని 2 పార్ట్స్గా ఇలాగా మళ్ళీ అదే బౌల్లో పంపి 2 పార్ట్స్గా నేను డివైడ్ చేసుకుంటున్నాను.
అండ్ కాల్షియం అండ్ ఐరన్ కోసం నేను టిప్ చెప్తాను అన్నాను కదా, నేనేం చేస్తానో చెప్తాను. ఈవినింగ్ మనకి లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ డిన్నర్కి మధ్యలోని 3కి 4కి విపరీతంగా నాకు తెలిసి ఆకలి వేస్తుంది ఎవరికైనా సరే. స్నాక్ టైం అంటారు కదా, అదే ఆ టైంలో చాలా ఆకలేస్తుంది. ఆ టైంలో నేనేం చేస్తానంటే ఇలాంటి నువ్వులుండి ఒకటి, వీలైతే ఫ్లాక్స్ సీడ్స్, ఒక్కొక్కసారి ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు కూడా చేస్తాను. అది ఈ మధ్య కొంచెం తగ్గించాను ఫ్లాక్స్ సీడ్స్, ఎందుకో కొద్దిగా బాగా వేడి చేస్తుందని కొంచెం తగ్గించాను, పూర్తిగా అవాయిడ్ చేయలేదు, తగ్గించాను. మళ్ళీ తినాలనిపిస్తే తింటాను. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు కానీ లేదా నువ్వుల లడ్డు కానీ ఒకటి, ఒక 2 ఖర్జూరాలు, సీడ్స్ అనమాట. ఒక టీ స్పూన్ సీడ్స్ అంటే 3 రకాల సీడ్స్ తింటాను. Sunflower, water melon, pumpkin seeds, ఈ 3 సీడ్స్ కలిపి ఒక డబ్బాలో వేసుకుంటాను. అది ఒక టీ స్పూన్ మాత్రమే, ఎక్కువ కాదు. మన అరుగుదలని బట్టి, మనకు ఆకలి వేసే విధానాన్ని బట్టి తినాలి. ఒకటి మనం ఏం ఫుడ్ తీసుకున్నా సరే ఆకలి వేస్తేనే తినాలన్నమాట. ఇలాగా ఒక నువ్వు లడ్డు, 2 ఖర్జూరాలు, పంప్కిన్ సీడ్స్ ఒక టీ స్పూను తీసుకొని తింటాను. వాటితో పాటు అప్పుడప్పుడు టీ తాగుతాను. లేదు అంటే కొంచెం ఒక కప్పు పాలైనా తాగినా కూడా అరుగుదల బాగుంటుంది అనమాట. సో ఇది the best అనమాట. కాల్షియంకి కానీ ఐరన్ లోపం ఉన్నా సరే రెండిటికి నేను యూజ్ చేస్తాను. ఎంత బాగుంటుందంటే మన బాడీలో బ్లడ్ కూడా హెమోగ్లోబిన్ కూడా పెరుగుతుంది అనమాట, పర్సంటేజ్. సో అది నేను రెగ్యులర్గా యూజ్ చేసే టిప్. మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ నా పాయసం చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇది ఒకదానికొకటి అంటుకోలేదు, చిక్కగా స్పూన్తో తినేటట్టు వచ్చింది. సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి సగ్గుబియ్యం హెల్త్కి మంచిదే కాబట్టి ఓకే. అంటే నాకు సరదాగా తినాలనిపించిందండి, ఎప్పుడో అప్పుడప్పుడు అలా తినాలనిపిస్తూ ఉంటుంది. మరీ స్వీట్స్కి దూరం అయ్యి ఒక 10-15 రోజులు అయిపోయింది అనుకోండి, తినాలనిపిస్తుంది. ఇంక ఇప్పుడు పండగ వస్తుంది కదా, పండగ కూడా ఏవో స్నాక్స్ చేస్తాను అని అంటే అన్నీ కారం చెయ్యి, స్వీట్ వద్దు అంటున్నారు. బట్ ఏదో ఒక స్వీట్ అయినా సరే చేస్తాను. సో అవన్నీ కూడా వీడియోస్ వస్తాయి ఫ్యూచర్లోని. ఇంకా నెక్స్ట్ ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేశాను. యాక్చువల్లీ ముందు రోజు చేశాను. నా పనులు ఎలా ఉంటాయంటే ఒకేసారి పెట్టుకుంటే అవ్వదని సగం సగం 50-50 పెట్టుకుంటానంట. ముందు రోజు లోపలంతా క్లీన్ చేసేసి అన్నీ సర్దేశాను. ఇంకా బయట క్లీన్ చేయడానికి నాకు టైం లేదు, నాకు నిద్ర వచ్చేస్తుందని సర్లే మరుసటి రోజు చేసుకున్నాను. ఇంకా ఉదయం నుంచి ట్రై చేస్తున్నా, ఇంట్లో ఏదో ఒక పనితోటి ఆగిపోయింది. ఇంక ఈవినింగ్ ఆ రోజు ఏదో ఒక్క 20 నిమిషాలు నాకు టైం దొరికిందనమాట. ఆ 20 నిమిషాల్లో ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేసేద్దాం, పై పైనే కాబట్టి అయిపోతుంది. సో కోలిన్తో క్లీన్ చేస్తున్నాను. లాస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, మీరు ఇంత ఫ్రిడ్జ్ ఏం చేసుకుంటారండి, అంటే ఏం పెడతారు, ఎలా యూజ్ చేస్తారు అనేసి. యాక్చువల్లీ నాకు ఎందుకంటే ఇంత ఫ్రిడ్జ్ మెయిన్ డీప్ ఫ్రీజర్ కోసమే అన్నమాట తీసుకున్నాము. ఇది కూడా ఫ్రిడ్జ్ మనకు ఆఫర్లోని ఏదో ఉంటాయి కదా, అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి కదా బంపర్ ఆఫర్లు, అంటే లక్కీగా అలాగా నాకు కొంచెం తక్కువ రేటుకే వచ్చింది.
క్యాష్ బ్యాక్ కూడా వచ్చింది. 15,000 క్యాష్ బ్యాక్ వచ్చింది ఫ్రిడ్జ్ కొన్న 3 నెలల తర్వాత. అలాగే పాత ఫ్రిడ్జ్ నేను అమ్మేశాను, అదొక 10,000కి వెళ్ళిపోయింది. సో ఇలా అన్నమాట నాకు చాలా వరకు మనీ అయితే సేవ్ అయింది. అయితే ఈ ఫ్రిడ్జ్ ఎందుకంటే మాది సీ ఫుడ్ బిజినెస్ అండి. సీ ఫుడ్స్ మా హస్బెండ్ ఎక్స్పోర్ట్ చేస్తారు. సో మాకు ఇంట్లో ఎక్కువగా సీ ఫుడ్ ఉంటుంది, చేపలు ఉంటాయి. సో అవి స్టోర్ చేయడానికి నాకున్న ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు. నా స్టోరేజ్ ఎలా ఉంటుందంటే ఎలా పడితే అలా కవర్లో చుట్టేసి పెట్టాను. శుభ్రంగా తెచ్చిన వెంటనే మాకు ఏంటంటే లాట్స్లోని సీ ఫుడ్ తెచ్చుకుంటాము. దాన్ని మొత్తం వాష్ చేసేసి పూర్తిగా ఒక 5-6 టైమ్స్ వాష్ చేసేసి ఆ తర్వాత ఒక పూటకి సరిపడా కర్రీ అనమాట అలా బాక్సుల్లోకి డివైడ్ చేసేసి పెట్టేసుకుంటాం. దానికోసం ఏంటంటే కొద్ది స్పేస్ కావాలి, అలాగే నీట్గా ఉండాలి అని. ఇంకా అలాగే ఆ సీ ఫుడ్ మాత్రమే కాదు, కొన్ని వెజ్జెస్ కూడా నేను తెచ్చుకుంటాను. అవి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే డీప్ క్లీన్ చేసిన తర్వాత నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ తెచ్చుకొని నేను సర్దుకున్నాను, అవన్నీ మీకు చూపిస్తాను. సో వీటన్నిటి కోసం నాకు ఫ్రిడ్జ్ కొంచెం పెద్దదే కావాలి. అండ్ ఇవతలు కూడా ఫ్రిడ్జ్లో బోల్డ్ అని పెడతాను, అవి ఇంకో రోజు ఎప్పుడైనా చేస్తాను. అండ్ నేను తెచ్చుకున్న వెజ్జెస్ అయితే ఇవ్వండి. పన్నీర్ ఉంటుంది, ఇది వచ్చేసి షీట్స్, స్ప్రింగ్ రోల్స్, సమోసాలు చేసుకోవడానికి షీట్స్ అనమాట, ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవడానికి. అలాగే గ్రీన్ పీస్ ఎక్కువగా వాడతాను నేను. గ్రీన్ పీస్ స్వీట్ కార్న్తో బోలెడన్ని స్నాక్స్ చేస్తాను. సో స్వీట్ కార్న్ 1 KG packet, paneer cubes, paneer slices ఇవన్నీ తెచ్చుకొని ఉంచుకున్నాను. అండ్ నేను చెప్పాను కదా ఫిష్ పెడతానని, ఇది కిందన పెడతాను, ఎందుకంటే పైన వెజ్జెస్ కింద నాన్ వెజ్ పెడతాను. ఇలా బాక్సుల్లో అనమాట, బాక్సుల్లో చేసేసుకొని చికెను, ఫిష్ ఇలా డివైడ్ చేసుకొని వాష్ చేసుకొని నీట్గా కలిపేసి పెట్టుకుంటాను. అవసరమైనప్పుడు నేను తీసి వాడుకుంటాను. అంటే కూర కోసం వెతుక్కోకుండా, కూరల కోసం తడబడకుండా అలాగనమాట, అలా చేస్తాను. ఇంకా అలాగే ఆ టైంకి ఎప్పుడైనా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళకు కూడా నేను కర్రీస్ ఏమైనా ఉంటే అలాగే ఇంకా అలా నీట్గా ఇవ్వడానికి కూడా బాగుంటుంది కదా, అలా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. సో అందుకనే నాకు ఫ్రిడ్జ్ ఇది అవసరం. అంటే నాకు ఇష్టం కూడా. అంటే మనిషి అన్న కొన్ని ఫ్యాంటసీలు ఉంటాయి కదండి, ఆ ఫ్యాంటసీలో ఇది ఒక చిన్న ఫ్యాంటసీ, ఇది ఒక చిన్న ఇష్టమైన కోరిక. అండ్ ఇంకా అలాగే నా మొత్తం నా డిన్నర్ కూడా అయిపోయింది. ఈవినింగ్ నైట్ డిన్నర్ కూడా ఎర్లీగా 7:30కి చేసేసాను. ఆ తర్వాత కొంచెం టైం ఉందనమాట. టైం ఉంటే మాత్రం కొద్దిగా నాకు నా మీద నేను ఫోకస్ పెట్టుకుంటాను. సో అందుకని కొద్దిగా వాకింగ్కి వెళ్ళాను అనమాట. కొంచెం టైం ఉంది, ఆ టైంలోని నిద్రపోవడానికి ఇంకా టైం ఉందనేసి వాకింగ్కి వెళ్ళి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని బయటకు వచ్చేసాను. సో అదండి ఇవాళ వీడియో. చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.